నమస్తే వెల్కమ్ టు భారత్ న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం విద్యా విధానంలో ఎల్కేజీ యూకేజీ తరగతులే పునాదులు నారాయణ స్కూల్ రావులపాలెం నారాయణ స్కూల్ బ్రాంచ్ లో ప్రిన్సిపల్ రమణ బాబు అధ్యక్షతన స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ఎస్ఎల్సి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమలాపురం జోన్ ఏజీఎం రెడ్డి ఆర్ఎన్టీ హెడ్ సుష్మిత హాజరయ్యారు ఈ సందర్భంగా ఏజీఎం రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆర్ఏ అప్పారెడ్డి ఏవో వెంకటరెడ్డి కోఆర్డినేటర్ హరిత నవీన్ ఉపాధ్యాయులు సిబ్బంది తల్లిదండ్రులు పాల్గొన్నారు very good. What is? é o m n Very good. Can you show me cat you Muito bem. here? Where is cat here? Where is? bem. Muito bem. Muito bem. Muito bem. Muito bem. Muito bem. Muito o Muito Very good, o very, good. Flowers, very good. పేస్ అన్న నేను విహాన్ వాళ్ళ మదర్ని మా బాబు ఇక్కడ పీపీ టూ చదువుతున్నాడు ఇవాళ స్కూల్లో జరిగే ఎస్ఎల్సి ప్రోగ్రామ్ వచ్చానండి అంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ చేశాక నాకు ఒకటే అర్థమైంది పిల్లలు ఏ విధంగా అన్ని నేర్చుకుంటున్నారు ఏ విధంగా అన్ని చూసి వాళ్ళు క్యాచ్ చేస్తున్నారు ప్రతిదీ ఏ ఏ రకంగా చెప్తున్నారు అన్నది చూశానండి వీళ్ళు చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసి ప్రతిదీ మోటార్ స్కిల్స్ కానీ ప్రతిదీ ఐడెంటిఫికేషన్ కానీ బాగా తెలుస్తుందండి అండ్ టీచర్ అప్రోచ్ అవ్వడం కానీ పిల్లలకి వాళ్ళ వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బాండ్ కానీ వీళ్ళకి చదువు అనేదే కాదు ప్రతిదీ డిసిప్లిన్ అనగా సాంప్రదాయం అనగా ఒక ఫామ్లో పిల్లల్ని చాలా ఇదిగా చూస్తున్నారండి అండ్ ఈ ప్రోగ్రామ్ రావడానికి కూడా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇయర్ అంతా వీళ్ళు ఏం నేర్చుకున్నారు అన్నది నేను ఈ రోజులో చూసాను అనిపించింది మా బాబు కూడా ఏం నేర్చుకున్నాడు అన్నది కళ్ళకి కట్టినట్టుగా నాకు కనిపించింది అండ్ మా మా అబ్బాయి కూడా ప్రతిదీ అన్ని ఇది నేర్పిస్తున్నారు ప్రతి రైమ్ ఇలా నేర్పిస్తున్నారు అమ్మమ్మ అని చెప్పి చెప్పడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపించింది అండ్ నేను ఈ స్కూల్తో కానివ్వండి స్టాఫ్తో కానివ్వండి ప్రిన్సిపల్స్ టీచర్స్ అవ్వనివ్వండి నేను చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యాను ఈ రోజుతో అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి

నేను అమలాపురంలోను నారాయణ స్కూల్స్ ఏజీఎనండి నా పేరు శ్రీనివాస్ అండి ఈరోజు రావులపాలెం నారాయణ స్కూల్లో ఈ ఇయర్ లో అయిన సిలబస్ మొత్తం సిలబస్ మొత్తం ఏదైతే ఉందో అది ప్రాజెక్టుల రూపంలో ఆ రూమ్స్లో అరేంజ్ చేయడం జరిగిందండి ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా చేశారు అయితే ఈరోజు పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలతో పాటు వాళ్ళు ఆ రూమ్ లోకి వెళ్ళి ఆ రూమ్ లో ఈయర్లైన సిలబస్ మొత్తం మేము ఆల్రెడీ అరేంజ్ చేసిన సిలబస్ మొత్తం వాళ్ళు ఆ పిల్లాడు ఎంతవరకు చెప్తున్నాడు ఎన్ని లెటర్స్ వాడుకోవచ్చు ఎన్ని వర్డ్స్ వచ్చు అన్ని పేరెంట్సే వెరిఫై చేస్తున్నారండి వెరిఫై చేసి మళ్ళీ మాకు బయటకు వచ్చి చాలా హ్యాపీగా ఫీడ్బ్యాక్ కూడా ఇస్తా ఉన్నారు ఇటువంటి మంచి మైలేజ్ వచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా నారాయణ గ్రూపు మేనేజ్మెంట్ వారికి రమా మేడం గారికి అందరికీ నా ధన్యవాదాలు చెబుతున్నానండి Thank you and thank you very much thank you